అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, నేను మొన్న మా హైదరాబాద్ వచ్చినప్పుడు మా చెల్లెలు గారింట్లో చేసిన జొన్న పిండి గోధుమ పిండి కలిపి చేసిన పుల్కాలు అండ్ చపాతీలు చాలా బాగా వచ్చినాయండి. చూడండి, ఎందుకంటే అండి జొన్నలతో జొన్న పిండితో చేయడం అందరికీ రాదండి. ఎలా చేసుకోవచ్చు, చల్లటి నీళ్ళతోటే కర్రతో చేసుకోవచ్చు, చేత్తో చేసే పని లేదు. చపాతీ చేసుకోవచ్చు, పుల్కా చేసుకోవచ్చు. ఇవాళ రేపు అందరూ హెల్త్ కాన్షియస్గా తింటున్నారు కాబట్టి ఈ వీడియో పెడుతున్నానండి. ఓకేనండి, ఇప్పుడు చూడండి ఎలా చేశానో మీకు మా చెల్లి మేము చూ చేస్తున్నాం చూడండి.
హాయ్.
ఇప్పుడు మళ్ళీ ఫస్ట్
ఫోటో తీసి అందరికీ నమస్తే అండి. Parvati's Kitchen కి స్వాగతం. ఇవాళ శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం మా చెల్లి దగ్గర ఉన్నాను నేను. మా చెల్లి వాళ్ళు పొద్దున్నే పూజ చేసుకుని పరమాన్నం చేసి దేవుడికి పూజ చేసింది. తర్వాత మధ్యాహ్నం చక్కగా సొరకాయ పులుసు అవి వేసుకున్నాము, పేరంటానికి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు చూడండి చపాతీలు చేస్తున్నాను. చపాతీలు కూడానండి చక్కగా జొన్న పిండితోటి. చూడండి, మీకు ఇప్పుడు ఇంతకుముందు చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. జొన్న పిండి గోధుమ పిండి కలిపి చేసిన పుల్కాస్ అనమాట. కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి వీళ్ళు మళ్ళీ డ్రైగా ఉంటే తినలేరు అని. చూసారా, ఇవి జొన్న పిండి. పద్మ ఎలా ఉంది చెప్పు, మీ రొట్టెలు మీరు తిన్నారు కదా, మీరు తింటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆ, చాలా బావుంటాయి. మెత్తగా. హ్మ్. అదే టేస్ట్ కూడా బావుంటాయి.
ఏ కూరతో తిన్నా
ఏ కూరతో పెట్టుకున్నా కూడా వేడి చేయకుండా బావుంటది.
బాగుంది, బాగా నచ్చినాయి మా చెల్లి వాళ్ళకి బాగా నచ్చినాయి.
జొన్న పిండి ఉంటుంది కదా! చలవ చేస్తది. హ్మ్. బావున్నాయి. హ్మ్.
ఇంతకుముందు కూడా ఒక వీడియోలో మీకు యూఎస్లో చేశానండి నేను, బీరకాయ పచ్చిశనగపప్పు కూర. చూడండి, బీరకాయ పచ్చిశనగపప్పు కూర రోటీ ఫస్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మా బాబుకి, చెల్లెలు గారి అబ్బాయికి పుల్కాలు ఎందుకు లేని చపాతీలు చేస్తున్నాను. ఈ చపాతీల్లో ఈ పిండిలో అండి నేను సగం గోధుమ పిండి సగం జొన్న పిండి, అచ్చంగా గోధుమ పిండి కాదండి.
కొంచెం వెనక్కి రక్క కనపట్లేదు.
ఓకేనండి, చూడండి ఎంత బాగా వస్తుంది. అసలు పంచదారతో తినొచ్చు, అరటిపండుతో తినొచ్చు, ఎట్లయినా బాగుంటాయి. ఇదిగోండి ఇప్పుడు చేస్తున్నాను నేను ఒకటి, ఇక్కడ ఒకటి చేసి. పద్మ దీనికి కొంచెం ఆయిల్ రాయమ్మా. చక్కగా కర్రతో చేస్తా చూడండి, జొన్న పిండి రాదు అని మీరు అనుకోకండి, చక్కగా చాలా బాగా వస్తాయండి. నేను అన్నీ చేసి చూడండి, టైం పెద్ద వీడియో అయిపోద్దిలే అని నేను కొంచెం అన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా. లాస్ట్కి ఒకటి రెండు చూడండి, కర్రతో చేస్తున్నా చూసారా ఎంత బాగా వస్తుందో. ఇవన్నీ కూడా అలాగే చేసే చక్కటి మూత పెట్టి పెడితే వేడిగా ఉంటాయి. కొంచెం మంట చక్కగా ఫస్ట్ మీడియం పెట్టుకోండి, తర్వాత హై పెట్టి మంచిగా కాల్చాలి. జొన్న పిండికి కొంచెం ఎక్కువ మంట ఉండాలి. మా మరిది గారికి అయితే ఎంత నచ్చిందో, ఆయన వేడికి వెళ్ళారు, లేకపోతే ఇప్పుడు ఆయన చెప్పేవాళ్ళు మీకు చాలా బాగుంటాయండి అని. మా చెల్లి వాళ్ళకి కూడా బాగా నచ్చింది కదమ్మా పద్మ.
హ్మ్. బావున్నాయి.
పొద్దున సొరకాయ పులుసు, సొరకాయ పులుసులో కూడా ఎంత బాగుంటుందో నేను ఇక మీకు ఇలాగే చూపించేస్తా చూడండి. సొరకాయ పులుసు చూడండి ఎంత బాగా చేసిందో. మా ప మా చెల్లిని మా కోడలు ఇద్దరు కలిసి చేశారన్నమాట ఈ కూర. తలా ఒక పని అనమాట, తలా ఒక పని చేసుకుంటే చక్కగా వెరైటీలు చేసుకోవచ్చు, చాలా హ్యాపీగా తినొచ్చు.
కర్రతో కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. చేత్తో చేయాలని ఏం టెన్షన్ పడక, చల్లటి నీళ్ళతో కలిపా మళ్ళీ పిండి కూడా అండి. కాకపోతే పిండి కొంచెం మెత్తగా కలుపుకోండి, అప్పుడే మీకు చక్కగా వస్తాయి. కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా చూడండి కర్రతో చక్కగా చేసుకోవచ్చు అనమాట. జొన్న పిండి సగం హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో పిల్లలకైనా మనమైనా చేత్తో కూడా ఇలా ఇలా అనుకోవచ్చు. నాకు అలవాటు కాబట్టి నేను చేత్తో అంటున్నాను. చాలు, ఇంత చక్కగా కొంచెం మంచిగా సన్న మంట మీద కాల్చుకోండి చపాతి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత అండి, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ రాయలేదు, మంచి బంగారు కలర్లో కాలింది చూసారా రొట్టి ఇలా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే పద్నాలుగు చెప్పమ్మా,
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇండియాలో ఉన్నప్పుడు మా చెల్లెల దగ్గర అక్క దగ్గర ఉన్న వీడియోలు పెడుతున్నాను, చక్కగా అందరు చూడండి. ఓకే అండి, అందరు హెల్దీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Bye bye.
Bye bye.
Like చేయండి, షేర్ చేయండి,
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. చెప్పమ్మా, లైక్ చేయండి, లైక్ చేయండి అను.
అను అను ఇట్లా.
ఈ చేత్తో అనాలి, చేత్తో కూడా, చేత్తో లైక్ చేయండి,
ఇది ఇది ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఈ చేత్తో ఫోన్ పట్టుకొని ఆ చేత్తో అను.
లైక్ చేయండి ఇట్లా. అమ్మా ఇగో చూడు శ్రీనిక, ఇగో లైక్ చేయండి, ఇగో ఇగో లైక్ చేయండి అని ఒకసారి అమ్మకి చెప్పు.
ఇట్లా వద్దా? చూడు అటు అంట.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇట్లా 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 అను అను. కాయలు కాయలు పూలు ఈ పిల్లకాయ
అది ఏంటో అది, ఇగో ఇగో రొట్టి తింటే బాగుందని చెప్పు, చెప్పు బాగుంది, లైక్ చేయండి అని చెప్పు,
బాగుందని మూతి తెలుస్తుందా? బాగుందా లేదా?
లైక్ చేయండి అంటది అంటది ఒక నిమిషం.
ఈ చేత్తాను, ఈ చేత్తాను, ఈ చేత్తాను
లైక్ చేయండి,
అను అని ఇట్లా అను, ఇట్లా అను.
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు.
బాగుందా రొట్టి, బాగుందా అమ్మా చెప్పు, సూపర్ చెప్పు, చెప్పు తిని టేస్ట్
చెప్పు. టేస్ట్ నవలాలా చెప్పు.
బాగుందా, లైక్ చేయి, సూపర్
ఇప్పుడు చెప్పు ఇట్లా అను అను.
చెప్పాలి, చెప్పు, చెప్పమ్మా.
ఇంకొందిగా మొక్క. చెప్పు, ఇయ్యాలు పెట్టి చెప్పు.
మీ అమ్మ చేయి నొప్పి పడుతుంది.
చెప్పు.
లైక్ చేయండి. తాత ఎట్లా చెప్పాడు మొన్న, లైక్ చేయండి.
ఇట్లా ఇట్లా అనాలి.
మీ అమ్మ చేయి నొప్పి పడుతుందేమో.
నోట్లో పెట్టుకో, అది అది నోట్లో పెట్టుకో.
Bye bye, సూపర్.
bye అంటే చెప్పు. ఆ మొక్క ఎట్లా పెట్టుకోవాలా అని ఆలోచిస్తుంది.
సినిమా అయిపోతుంది, సినిమా.
నోట్లో పెట్టు.
చెప్పు చెప్పు,
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, చెప్పు, ఇట్లా చెప్పు, చెప్పు, ఇట్లా ఇట్లా.
లైక్ చేయండి, లైక్ చేయండి అను అను ఒకసారి ఇంకోటి పెడతా.
లైక్ చేయండి.
లైక్ చేయండి,
అది సూపర్ అని అను.
సూపర్ సూపర్ అని ఒకసారి ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా. సూపర్
ఎవరు గోళ సూపర్ సూపర్ అను.
సూపర్ సూపర్ సూపర్.
చూసారా అండి, మా మనవరాలు, మా చెల్లెలు గారి మనవరాలు ఆ ముక్క దీని టేస్ట్ తెలిసిన తర్వాత చెప్పింది చూడండి. పిల్లలైనా అంతే కదండి, పిల్లలైనా టేస్ట్ చూడని చెప్పరు కదా. మేము ఎందుకు చెప్పించామంటే మేము మాట్లాడుతుంటే కింద నుంచుని లైక్ చేయండి లైక్ చేయండి అంటుంది, అందుకని చూపించి చెప్పించామన్నమాట అండి. ఓకేనా అండి, ముద్దుగా ఉంటారు కదా పిల్లలు, పిల్లలతో కూడా ఏదో చెప్పిస్తే బాగుంటుంది అన్నట్టు పిల్లలు మంచిగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఓకేనండి, అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.